Hello friends, welcome back to my channel. Sunday అయితే fish, మటన్ ఇంకా చికెన్ అయితే కొంటూ ఉంటాం కదా, ఓన్లీ నాన్ వెజ్కి ప్రిఫరెన్స్ ఇస్తాం.
పెద్దయ్యే
సో అలానే ఈ సండే మేమైతే fish కొన్నాము.
ఇంకొంచెం దానికన్నా పెద్దది లేదా? సరే పెట్టా దాంట్లో.
అది కూడా డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ దగ్గర చూసి కొన్నాము.
కేజీ ఉంటుంది అనుకుంటా కదా.
సో ఆ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను.
అదే కొంచెం పెద్దది ఉంటే అయ్యా.
ఈ వీడియోలో అయితే మా హన్విక చాలానే ఎంజాయ్ చేసింది.
అవునా, సరే 2 కేజీలు పట్టేటట్టు,
అదంతా మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు.
2, 2.5 కేజీ అయినా
ముందుగా అయితే ఇక్కడికి వెళ్ళాము. అంటే మాకు దగ్గరలో ఉండేది సంగం.
కొంచెం పెద్ద సైజే వేయాలి.
సో సంగంకి వెళ్ళి డైరెక్ట్గా వీళ్ళ దగ్గర కొనబోతున్నాము.
రాలేదా అన్నోళ్ళు?
సంగంలో వీళ్ళ దగ్గర అంటే ఎవరు చేపలు అమ్మినా ఒకే రేట్ అయితే ఇస్తూ ఉంటారు.
అయ్యో అని fish
అది 180 అంట, కేజీ 180. ఇంతకుముందు అయితే 160 ఉండింది, ఇప్పుడు 180 అయింది.
ఒకటి
సో ఫైనల్గా అయితే చేపలు అయితే కొన్నాము. అవి అయితే అటు ఇటు బ్యాలెన్స్ లేకుండా ఉన్నాయి.
ఎండ
చూడండి ఎలా ఎగురుతున్నాయో. మా హన్విక అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది వీటిని చూసి. యాక్చువల్లీ నెల్లూరు అనగానే ది ఫేమస్గా ఉండేది fish కర్రీ అనమాట.
పట్టుకోవటం చచ్చిపోయింది అదే,
సో ఆ fish కర్రీ చేద్దామని చెప్పి ఇలా fish అయితే తీసుకుంటున్నాము.
చచ్చిపోయింది. పట్టుకోవటం గుచ్చుకుంటుందా ముందు? గుచ్చుకోదంట. పట్టుకోట పోయి పట్టుకో కావాలంటే ఇటే పట్టు. అమ్మ పట్టుకో, నాకు పోయి ఇచ్చేసానా? ఇచ్చేసా, తడుకో. అది చచ్చిపోయింది. తీసిన ఫోటో
ఇటు పెట్ట.
అయిపోయింది, టైం అయిపోయింది.
సో ప్రతిసారి కన్నా ఈసారి fish కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఆ వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే మా అమ్మ చాలా డిఫరెంట్గా చేసింది. సో ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. అండ్ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పటిలాగా fish కర్రీ చేస్తే కాదు, ఈసారి ఇలా చేస్తే బాగుంటుందని మీకే అనిపిస్తుంది.
అనివి ఏం లేదు, వచ్చిందా? ఏంది? fish.
చూసారా తన హ్యాపీనెస్ ఎంత బాగుందో. తనకు fish అంటే చాలా ఇష్టము. అలానే చిన్ని fish కానీ ఉంటే ఇంట్లో పెంచుకుంటుంది, ఇంకా దాంతో చాలాసేపు ఆడుకుంటుంది. ఇలానే ఒకసారి fish అయితే డేస్ అంటే డేస్ లైఫ్ ఉన్న fish అయితే తెచ్చుకొని ఇంట్లో అయితే పెంచుకున్నాము. అంటే అక్వేరియం పెట్టే అంత ప్లేస్ అయితే లేదు. సో అందువల్ల చిన్ని చిన్ని fish డే లైఫ్ ఉంటుంది కదా, వాటిని అయితే పెంచుకుంటూ ఉన్నాము. సో అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye, thanks for watching.